ఓకే ఓకే.
రాజమండ్రి టౌన్లో గౌతమ్ యూరాలజీ అండ్ కిడ్నీ సెంటర్ ప్రారంభోత్సవం చేసినటువంటి అభిమానులకు, పెద్దలకు, డాక్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. గత 4 సంవత్సరాల నుంచి రాజమండ్రిలో గౌతమ్ యూరాలజీ అండ్ కిడ్నీ సెంటర్ ప్రారంభించి ఎంతోమంది రోగులకు చికిత్స చేయడమే కాకుండా సిటీలో మంచి పేరు సంపాదించుకోవడం కూడా జరిగింది. దానికి మీ అందరి సహకారం కూడా ముఖ్య కారణం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు నూతన భవనం ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ యూరాలజీ అండ్ కిడ్నీ సెంటర్, గౌతమ్ యూరాలజీ and kidney centre రాజమండ్రిలో ప్రారంభించిన ఈ సెంటర్ రాష్ట్రంలోనే అతిపెద్ద యూరాలజీ అండ్ కిడ్నీ సెంటర్స్లో ఒకటిగా ఇది డెవలప్ చేయడం జరిగింది. దీనికి రానున్న రోజుల్లో కూడా మీ అందరి సహాయ సహకారాలు కూడా ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ, ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి పెద్దలందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ అనపర్తి నారాయణ రెడ్డి ఐఏఎస్ అధినేత డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. అదేవిధంగా జిఎస్ఎల్ చైర్మన్ డాక్టర్ గన్ని భాస్కర్రావు గారు, డాక్టర్ చిన్నూరు శ్రీనివాస్ గారు, అదేవిధంగా కాకినాడ సూర్య గ్లోబల్ హాస్పిటల్ అధినేత డాక్టర్ వీర్రాజు గారు, కాకినాడ ప్రముఖ స్కిన్ స్పెషలిస్ట్ అయినటువంటి డాక్టర్ వాల్టేవ్ రవి గారు, అదేవిధంగా కాకినాడ శ్రావణి హాస్పిటల్ అధినేత అయినటువంటి డాక్టర్ బి రెడ్డి గారు, మిగతా పెద్దలందరూ కూడా రావడం జరిగింది. వారు కూడా కొన్ని సందేశాలు ఇస్తారు.